Third, second, sixth, eighth. ఈ పిల్లలకు మన నిఖిల్ బాబు కొడకండ్ల వాస్తవ్యులు ఆర్సీబీ టీం తరఫున స్టేషనరీ అండ్ నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. వారికి ఎల్లవేళలా భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ ఈ స- ఈ సందర్భంగా వీళ్ళకి అందజేస్తున్నాం.
కొడకండ్ల మండలం నుంచి వెలిశాల ఎక్స్ రోడ్లో ఉన్న ఆర్ఫనేజ్ హోము అనాథ ఆశ్రమంను సందర్శించడానికి ఆర్సీబీ తరపున ప్రత్యేకంగా మా చిన్నపిల్లల మధ్యలో వచ్చి అనాథ పిల్లలను చేరదీసి గత ఐదు సంవత్సరాల నుంచి నిఖిల్ అనేక సందర్భాల్లో పుట్టినరోజులు కానీ ఏ విధమైన ఏ పరిస్థితుల్లోనైనా ఏ కార్యములు జరిగినా కూడా నిఖిల్ అనేక విషయాలు చాలా మందికి హెల్ప్ చేసి వాళ్ళు కొంతమంది ఏమో ఇక్కడ ఇంటర్మీడియట్ అయిపోయి ఇక్కడ నుంచి హైదరాబాద్ హన్మకొండలో చదువుకుంటున్నారు. ఇప్పుడున్న పిల్లలను కూడా ఈ రోజు సందర్శించి ఈ బుక్స్ ఇవ్వడము, అదే విధంగా వారితో పాటు వారి సహోదరులు ఫ్రెండ్స్ని కూడా ఈ హోమును అనేక సందర్భాల్లో తీసుకొచ్చి ఈ బిడ్డలకు కూడా ఎన్నో సార్ల భోజనాలు కానీ బిర్యానీ ప్యాకెట్లు కానీ అందజేయడం జరిగింది. అందు అదేవిధంగా నిఖిల్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయుర ఆరోగ్యంతో ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక మనిషిని వందేళ్లు గుర్తుంచుకోవడానికి వందేళ్లు బ్రతకాల్సిన అవసరం లేదు. ఒక్క మంచి పని చేస్తే చాలు.
చూసుకొని ఏమైనా తక్కువ పోతే అన్నతో చెప్పండి, పాలన చెప్పండి.
ఒక మన ఏమో మేడం ఉన్నారు మన కొడకండ్ల, ఆమె కూడా వచ్చి
మీకు ఏం క్లా ఏం ఏం పడితే ఏమో తెలియదు.
మనం కూడా.